Bigg Boss Telugu season 9 grand premiere 2025 September 7న ఘనంగా జరిగింది. ప్రతి సీజన్కు ప్రత్యేకమైన థీమ్ను ఎంచుకునే నిర్వాహకులు ఈ సీజన్కు రణరంగం అనే థీమ్ను ఎంచుకున్నారు. హోస్ట్గా అక్కినేని నాగార్జున మరోసారి బాధ్యతలు చేపట్టగా ఆయన స్టైల్ కొత్త ఊపు తీసుకొచ్చింది. హౌస్లో మొత్తం 15 మంది కంటెస్టెంట్లు వచ్చారు. ఇందులో 9 మంది టెలివిజన్, సినిమాలు, సోషల్ మీడియా నుంచి సెలబ్రిటీలు కాగా మిగిలిన 6 మంది సామాన్యులు. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఏకంగా అరడజన్ మంది కామనర్స్ ఎంట్రీ ఇచ్చారు. అగ్ని పరీక్ష అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా వీళ్లందరూ ఎంపికయ్యారు. ఇక ఇప్పటి నుంచి కంటెస్టెంట్స్ మధ్య జరిగే రచ్చ, గొడవలు ఇవన్నీ సోషల్ మీడియాలో నాన్ స్టాప్ ట్రెండింగ్ కాబోతున్నాయి. సెలబ్రిటీలలో మొదటి కంటెస్టెంట్ గా తనూజ పుట్టస్వామి వచ్చింది. ముద్దమందారం లాంటి సీరియల్స్ తో ఆమె పాత్రలకు మంచి పేరు వచ్చింది. వీటితో పాటు తెలుగు, కన్నడలో చాలా సీరియల్స్ చేసింది తనూజ. రెండవ కంటెస్టెంట్ గా ఫ్లోరా సైని వచ్చింది. ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఒకప్పుడు నరసింహనాయుడు సినిమాలో లక్స్ పాప ఈమె. 50కి పైగా సినిమాలో నటించి టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లలో తన టాలెంట్ చూపించింది. మూడవ కంటెస్టెంట్ గా social media sensation Ritu Chowdary వచ్చింది. ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అదిరిపోయే అందాలు ఆరబోస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈమె. ముఖ్యంగా రీతు చౌదరి అంటే ఆమె నోటిదూలకు బాగా పాపులర్. ఇలాంటి అమ్మాయి బిగ్ బాస్ లోకి వెళ్తే అక్కడ జరిగే గొడవలు ఎలా ఉంటాయో ఇట్టే ఊహించుకోవచ్చు. జానీ మాస్టర్ పై కేసు పెట్టి ఆయనను ముప్పు తిప్పలు పెట్టిన సృష్టి వర్మ ఈసారి హౌస్ లోకి అడుగుపెట్టింది. 30కి పైగా సీరియల్స్ లో మెప్పించి ఎన్నో సినిమాలలో నటించిన భరణి శంకర్ ఈసారి ఇంట్లోకి వచ్చారు. ఈయనకు మెగా బ్రదర్ నాగబాబు సపోర్ట్ కూడా ఉంది. ఇక ఐదవ సెలబ్రిటీగా ఇమాన్యుయల్ వచ్చాడు. ప్రతిసారి బిగ్ బాస్ షోలో ఖచ్చితంగా ఒక జబర్దస్త్ కమేడియన్ ఉంటాడు. ఇప్పుడు ఈ కోటాలో ఇమాన్యుయల్ ఎంట్రీ ఇచ్చాడు. బుజ్జిగాడు సినిమాలో ప్రభాస్ మరదలుగా నటించిన సంజనా గల్రాని మరొక సెలబ్రిటీ కంటెస్టెంట్ గా వచ్చింది. తెలుగు, కన్నడ సినిమాలో నటించి తన బోల్డ్ పాత్రలతో పేరు సంపాదించుకున్న సంజన కేవలం నటిగానే కాకుండా చాలా వివాదాలు కూడా ఈమె చుట్టూ ఉన్నాయి. రాను బొంబాయికి రాను పాటతో సోషల్ మీడియా మొత్తాన్ని ఊపేసిన రాము రాథోడ్ ఈసారి హౌస్ లోకి వచ్చాడు. తెలంగాణకు చెందిన బంజారా ఫోక్ సింగర్ అయిన రాముకు యూట్యూబ్ లో మంచి ఫాలోయింగ్ ఉంది. జయం సినిమాతో పరిచయమై 300కు పైగా సినిమాలో నటించిన కమెడియన్ సుమన్ శెట్టి మరొక సెలబ్రిటీ కంటెస్టెంట్ గా వచ్చాడు. కొన్నేళ్లుగా ఈయన ఉన్నాడనే విషయం కూడా మర్చిపోయారు ప్రేక్షకులు. ఇప్పుడు తను ఉన్నది గుర్తు చేసుకోవడానికి వస్తున్నాడు సుమన్ శెట్టి. ఇక సెలబ్రిటీ కంటెస్టెంట్స్ అయిపోయిన తర్వాత కామనర్స్ విషయానికి వస్తే అందులో అందరికంటే ముందు మాస్క్ మ్యాన్ హరిత హరీష్ ఇంట్లోకి వెళ్ళాడు. శ్రీజ దమ్ము, మర్యాద మనీష్ కూడా కామనర్స్ గా ఇంట్లోకి వచ్చారు. జవాన్ పవన్ కళ్యాణ్ ఆర్మీలో ఉండి దేశం కోసం పోరాడి సినిమాల మీద మక్కువతో హౌస్ లోకి అడుగుపెట్టాడు. ప్రియా శెట్టి కూడా సామాన్య మహిళగా ధైర్యంగా హౌస్ లోకి వచ్చింది. కళ్యాణ్ పడాల మరో కామన్ కంటెస్టెంట్ గా వచ్చాడు. ఈ సీజన్లో కేవలం ఆటలకే పరిమితం కాకుండా వ్యక్తిగత సంబంధాలు, మనసులోని భావాలు, అహంకారం, ప్రేమ, పోటీ ఇలా అన్ని టెస్ట్ చేయబోతున్నారు బిగ్ బాస్. ప్రతి కంటెస్టెంట్ కు తనను తాను నిరూపించుకునే అవకాశం ఉండగా హౌస్ లో జరిగే ప్రతి చిన్న సంఘటన కూడా ప్రేక్షకుల ఆసక్తిని పెంచబోతోంది. మొత్తానికి ఈ సీజన్ ఎలా ఉండబోతోందో చూడాలిక.